ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు ప్రకటన గ్రంథము పదిహేడో అధ్యాయంలో ఉన్న లేఖనాల్ని మనము తరచి చూచుటకు ప్రభు మనకు మన ఆత్మీయ నేత్రములను తెరిచి అర్థం చేసుకోవడానికి ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్. ఈ యొక్క పదిహేడో అధ్యాయంలో ఆ ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి ఆ ఏడు పాత్రలు పట్టుకొని ఉన్నారు. వారు భూమిలో కుమ్మరించి ఉన్నారు. అయితే వారు ఆ ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగూ చెప్పెను. నాతో మాట్లాడుతూ అనగా యోహాను భక్తునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడి ఉన్నాడు? నీవు ఇక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరచెదను. ఆ యొక్క దేవదూత యోహాను భక్తునికి ఒక ఆశ్చర్యమైన సంగతి చూపించడానికి పిలుస్తూ ఉన్నాడు. అదే విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య. ఆ మహావేశ్య కూర్చున్న స్థలము విస్తార జలముల మీద కూర్చుండి ఉండుట. ఈ యొక్క విస్తార జలములు విస్తారమైన మానవులకు సాదృశ్యంగా ఉంది. అనగా భూప్రపంచంలో ఉన్న అనేక మంది జనములు ఏర్పాటు చేసుకున్న లేక పూజింపబడుతూ ఉన్న వేశ్య, మహావేశ్య విగ్రహారాధనకు తల్లి లాంటిది. కాబట్టి ఈ విగ్రహారాధన బబులోనులో స్థాపించబడి అక్కడ ఆ యొక్క సూర్య దేవతలకు పూజించుచు ఆయా ప్రతిమలను పెట్టి పూజించుట అక్కడే మొదలైంది. కాబట్టి మహా శూరుడు అయిన నిమ్రోదు, నిమ్రోదు యొక్క భార్య ఈ యొక్క భయంకరమైన విగ్రహారాధనకు తల్లి. అందువలన ఈమెను ఆరాధన చేస్తూ ఉన్నారు. ఈ ఆరాధన చేస్తూ ఉన్న ఆమెకు ప్రక్కనే యేసుక్రీస్తు ప్రభు తల్లి అయిన మరియమ్మ విగ్రహమును కూడా చేతిలో ప్రభు యేసు ప్రభు బాలుడుగా ఉన్న ఆ యొక్క ఆ బొమ్మను కూడా పెట్టి పూజించుచూ ఉన్నారు. మనం ఇది ఆయా రోమన్ క్యాథలిక్ చర్చెస్లో జరుగుతున్న ఆరాధనలో వారి ఆలయాల్లో చూడవచ్చు. అనగా ఈ యొక్క మహావేశ్యకు పలు దేశాల వారు ఎంతో విగ్రహారాధన చేస్తూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభు ఆ యొక్క మహావేశ్యకు తీర్పు తీర్చ ఉన్నాడు. ఆ తీర్పు దేవదూతకు తెలుసు కాబట్టి కనుపరుస్తాను, ఇక్కడికి ఎక్కిరము అని యోహాను భక్తుని ఆ అపోస్తలుని పిలుస్తూ ఉన్నది. And there came one of the seven angels which had the seven vials, and talked with me, saying unto me, Come hither, I will shew unto thee the judgment of the great whore that sitteth upon many waters. This great whore sitteth upon the great waters. కాబట్టి ఇది అనేకులకు వ్యభిచారము చేయుటకు ప్రోత్సాహపరుస్తూ వ్యభిచారము చేయిస్తూ చేయించుచూ ఉంది. కాబట్టి భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. ఇది ఫిజికల్గా అనగా శరీర రీతిగా ఈ యొక్క వ్యభిచారము కొనసాగించుట కాదు, కానీ ఆత్మీయ రూపంలో ఆత్మీయంగా వ్యభిచారము అనగా అది విగ్రహ ఆరాధన. విగ్రహారాధన దేవునిని ఆత్మతో సత్యముతో ఆత్మస్వరూపి అయిన ప్రభువుని ఆరాధించకుండా విగ్రహముల జోలికి వెళ్ళిన మానవులు.
కాబట్టి ఆమెతో వ్యభిచరించిన వారు సామాన్యులే కాదు కానీ భూరాజులు. కాబట్టి ఆయా రాజ్యముల అధిపతులు, రాజులు, చక్రవర్తులు, పరిపాలకులు. కాబట్టి భూనివాసులు ఆమె వ్యభిచార మద్యములో మత్తులై ఆ మద్యమును తాగుతూ ఆ మద్యములో వారు ఆనందించుచు మత్తుగా పడి ఉన్నారు అని అర్థమవుతుంది. కాబట్టి with whom the kings of the earth have committed fornication. Fornication అంటే వ్యభిచారము అనేది ఒక్క మారు జరిగింది కాదు కానీ కంటిన్యూస్గా అనగా నిత్యము జరుగుతూ ఉంది, అనగా అనేక యుగాలుగా జరుగుతూ ఉంది అనే అర్థం. కాబట్టి ఫార్నికేషన్ మీన్స్ కంటిన్యూస్ అడల్టరీ. ఈ యొక్క భూరాజులు ఆమెతో వ్యభిచారము చేశారు. And the inhabitants of the earth have been made drunk with wine of her fornication. దానిని పూజించుచు దానికి అర్పించిన బలులు నైవేద్యాలు తీసుకుంటూ వారి యొక్క పసికందులను కూడా వధ చేస్తూ వారు విగ్రహారాధన కొనసాగించుచు ఉన్నారు అని మనకు ఈ వాక్య భాగాలు రుజువు చేస్తూ ఉన్నాయి. ఆ మూడవ వచనములో పదిహేడు మూడులో అప్పుడతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా, అక్కడ ఆ పరిస్థితులు మనం చూసినప్పుడు యోహాను భక్తుడు పత్మాసు ద్వీపములో ఏకాంతంగా ఉన్నాడు, శిక్షలో ఉన్నాడు. అయితే దేవుని యొక్క దర్శనములు, దేవదూతలతో సంభాషణ, ఆశ్చర్యమైన రానున్న కాలపు ప్రవచనములు నెరవేర్పు ఎలా జరగబోతుందో ఆ దూతల ద్వారా తెలియపరచుచు ప్రభు ఆయన వద్దకు పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క దేవదూత ఆత్మవశుడై ఉన్న యోహాను భక్తుని అరణ్యమునకు కొనిపోయి ఉన్నాడు. ఎలాగా? ఆత్మస్వరూపిగా ఉన్న ఆ దేహమును అక్కడే విడిచిపెట్టి, ఎక్కడ? పత్మాసు ద్వీపంలో దేవదూషణ నామములతో నిండుకొని ఉన్న ఏడు తలలను పది కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండనొక స్త్రీని చూచితిని చూపిస్తూ ఉన్నాడు ఈ దేవదూత. అక్కడ ఉన్న సంగతి ఏమనగా, ఆ యొక్క జలముల మీద కూర్చొని ఉన్న ఆ యొక్క వేశ్య ఎలాగా కనిపించింది? ఎర్రని మృగం మీద కూర్చుండి ఉంది. ఈ ఎర్రని మృగం ఎవరు? ఒక స్త్రీని చూచితిని. ఈ స్త్రీ అంటే ఎవరు? అయితే ఏడు తలలను ఏడు కొమ్ములను గల ఎర్రని మృగము ఎవరు అనే విషయాల్ని మనం ఇక్కడ గమనించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ పైన మనము చూసిన ఈ యొక్క వ్యభిచారము చేయించుచు చేస్తూ ఉన్న భూరాజులు భూ భూప్రజలతో భయంకరమైన పాపం చేయిస్తున్న ఈ స్త్రీ, ఈ వేశ్య ఎవరు అనగా రోమన్ క్యాథలిక్ మతము, ఆ సిద్ధాంతాలు, ఆ విగ్రహారాధన, ఆ ఆచార వ్యవహారాలతో కూడిన పూజలు. కాబట్టి ఇది మనకు కళ్ళలోనే కనబడుతూ ఉంది. ఆ స్త్రీ ఎర్రని మృగం మీద కూర్చొని ఉండుట చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క ఆ ఎర్రని మృగమునకు ఏమి ఉన్నాయి అనగా, ఒక మృగమునకి ఒకటే తల ఉంటుంది, కానీ ఈ ఎర్రని మృగమునకు ఏడు తలలు ఉన్నాయి, పది కొమ్ములు ఉన్నాయి. ఈ తలలు అనగా అధికారము కలిగిన వారు, అధికారులు. పది కొమ్ములు అధికారము కలిగిన వారుగా మనకు కనబడుతున్నాయి. అయితే ఏడు తలలకు ఏడు కొమ్ములే ఉండాలి, కానీ మూడు ఎక్స్ట్రా ఉన్నాయి. ఈ మూడు కొమ్ములు ఎవరు అయి ఉంటారు? ఈ అధికారాలు ఎవరికి ఇచ్చి ఉంటారు? ఈ మూడు కొమ్ములు, ఈ అధికారములు ఆ ఎర్రని మృగమునకు ఇచ్చినది ఎవరో కాదు, కానీ ఆ సాతాను యొక్క త్రిత్వము కూడా ఉంది. అదే డ్రాగన్, అపవాది సర్పము, ఆది సర్పము, మరియు క్రూర మృగము అనగా యాంటీ క్రైస్ట్. మూడవది మూడవ వ్యక్తి ఎవరనగా ఫాల్స్ ప్రొఫెట్, అబద్ధ ప్రవక్త. ఈ ముగ్గురు అధికారములు ఆ యొక్క ఏడు తలలు కలిగి పది కొమ్ములు కలిగిన వాని లోపల ఉంచుతూ ఆ యొక్క ఎర్రని మృగము బహు విస్తారమైన పాపములను చేయించుచు ఉన్నారు. కాబట్టి అప్పుడతడు దేవదూషణ నామములతో నిండుకొని ఈ యొక్క ఏడు తలలు పది కొమ్ములు కలిగిన ఈ ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచి తిని. ఈ యొక్క దేవదూషణ నామములతో నిండుకొని ఉంది. ఎవరు? ఈ యొక్క ఎర్రని మృగము తలల మీద దేవదూషణ మాటలు, అనగా అతి పరిశుద్ధుడైన ప్రభు యొక్క నామమును ఎత్తుటకైనను మానవుడికి కానీ సర్వలోకములో ఉన్న ఏ దేవతలకు కూడా అధికారము లేదు, శక్తి లేదు. అలాంటిది దేవుని మీదే ఎదురుపడి ఎదురాడుతూ దేవదూషణ చేస్తున్నాడు ఈ ఎర్రని మృగము. ఆ పేర్లు దేవదూషణ పేర్లు కలిగి ఉన్నాడు, వ్రాయబడి ఉన్నాయి. ఈ దేవదూషణ నామములతో నిండుకొని నిండుకొని అనగా అన్ని పేర్లు, దేవుణ్ణి ఎన్ని రకాలుగా తిట్టాలో, ఎన్ని రకాలుగా దూషించాలో, ఎంతగా ఆ దేవుని మీద వాడి యొక్క కోపము కసి తీర్చుకోవాలో అన్ని పేర్లతో తిడుతూ ఆ నామము ఆ నామములు దుష్ దుష్ప్రవర్తన కలిగిన ఆ యొక్క మాటలతో నింపుకున్నాడు. వాడి కొమ్ముల మీద, వాడి తలల మీద, వాడి శరీరం మీద కూడా. కాబట్టి నింపబడిన దూషణలు, దేవునిని దూషించు నామములు. కాబట్టి అట్టి వాడిని చూసి ఉన్నారు యోహాను భక్తుడు. So he carried me away in the spirit in the wilderness, and I saw woman sit upon a scarlet colored beast, full of names of the blasphemy, having seven heads and ten horns. ఎర్రని ఎర్రని స్కార్లెట్ కలర్డ్ అనగా ఎరుపు దేనికి సాదృశ్యంగా ఉంది? రక్తసిక్తమునకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి వాడు అనేకమైన తంత్రములను చేస్తూ ఉన్నాడు. వాడు అనేకమైన దుష్కార్యములను, బలత్కారాలు చేస్తూ ఉన్నాడు. వాడు రక్తముతో వాడు నింపుకుంటూ ఉన్నాడు వాడి యొక్క కసంత. కాబట్టి అందువలన వాడి యొక్క మరి స్కార్లెట్ కలర్డ్ ఆ యొక్క ఎర్రని ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకొని ఆ స్త్రీ బంగారంతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరించబడినదై ఉంది. ఈ యొక్క ఎర్రని మృగం మీద కూర్చున్న ఈ స్త్రీకి ధూమ్ర రత్న వర్ణము కలిగిన వస్త్రము ధరింపబడి ఉంది. కాబట్టి విలువైన ఆభరణాలు కూడా పెట్టబడి ఉన్నాయి. అనగా దేవతలకు విలువైన ఆభరణములను ధరింపచేస్తూ పూజలు చేస్తూ పూజార్పితములుగా వారికి కలిగినవన్నీ కూడా విలువైనవన్నీ కూడా అర్పిస్తారు. అదేవిధంగా ఈ వేశ్యకు సకలమైన బంగారము, రత్నములు, ముత్యములు అవన్నీ కూడా వేసి అలంకరించబడినట్టుగా చూస్తూ ఉన్నాడు. ఏహ్యమైన కార్యములతో, ఏహ్యమైనవి మీరు ఎన్ని ఏహ్యమైన పనులు ఉన్నాయో అవన్నీ లిస్ట్ రాసుకోండి. అవన్నీ కూడా ఏహ్యమైన కార్యములు, ఆ కార్యములతో తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతో, వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాటితో నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను. కాబట్టి ఈ యొక్క ధూమ్ర వర్ణ వస్త్రములు కలిగిన ఈ వేశ్య ఆ స్త్రీ చేతిలో బంగారపు పాత్ర, సువర్ణ పాత్ర, దాని నిండా ఏహ్యమైన కార్యములతో నింపుకున్నట్టుగా మనకు పదిహేడు రెవల్యూషన్ అనగా ప్రకటన పదిహేడు నాలుగు తెలియచేస్తుంది. కాబట్టి తాను చేస్తున్న పని ఏంటో, తను ఎటువంటి కార్యములను చేయించుచూ ఉందో భూప్రజలకు భూరాజులకు అవన్నీ కూడా అందులో నింపుకుంటూ ఉన్నది.
కాబట్టి అది ఎంత భయంకరమైన స్త్రీయో, ఎంత భయంకరమైన పాపములతో నింపబడి ఉందో, పాపములు చేయించుచూ ఉన్నదో మనకిప్పుడు అర్థమవుతుంది. కాబట్టి విగ్రహారాధన, చంటి బిడ్డలు బలి అర్పించుట, మరి బలత్కారపు మాటలు, బూతులు, వ్యభిచారము, మరి రకరకాలైన పాపాలు ఇవన్నీ కూడా చేయించుచూ చేస్తూ ఉన్నట్టుగా మనకు ఈ వాక్యము తెలియచేస్తూ ఉంది. ఈ రోజున మనము చాలా జాగ్రత్తగా ఈ వాక్యాన్ని ఆలోచన చేసినప్పుడు మనము ఎటువంటి దినాల్లో ఉన్నాము. పూర్వకాలం నుంచే, ఎన్నో యుగాల నుంచే ఈ యొక్క అరాచకము జరుగుతూ ఉంది. ఈ అరాచకము జరుగుతున్నప్పటికీ, సత్యవాక్యము వెదజల్లుతూ ఉన్నప్పటికీ కూడా మానవుడు కళ్ళు తెరవలేదు, మానవుడు సరి చేసుకోలేదు, మానవుడు సత్యములోకి రాబట్టబడలేదు. ఎందుకనగా ఆ యొక్క వేశ్య యొక్క కార్యములకు, ఆ వాడి యొక్క సంతోషమునకు, వాడిని పూజించుచు వాడి వాడికి అర్పించినవి తింటూ వారు తాగుతూ మత్తులై ఉండుటకు అలవాటు పడిన ప్రజలు బయటికి వచ్చుటకు ఇష్టపడలేదు. అందువలనే వారు ఇంకా ఆ యొక్క మత్తులోనే పడి ఉన్నారు. వారు వారు జోగిపోతూ ఉన్నారు పాతాళమునకు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఈ రోజున మనము ఆలోచన చేయాల్సిన విషయం ఇది. కాబట్టి ఈ యొక్క వేశ్యకు, ఈ యొక్క పిచ్చితో మత్తుతో సాగిపోతూ కొనసాగించుచు అనేక మిలియన్స్ ఆఫ్ పీపుల్ని నాశనం చేస్తూ చంపుతూ వారి రక్తం మడుగులతో అది మత్తులతో ఉన్న దాని యొక్క సంగతి ప్రభు తీర్పుకు నిలబెట్టబోతున్నాడు. ఆ యొక్క భయంకరమైన ఆరని అగ్ని కాసుకొని ఉంది, ఎదురుగా ఉంది వారికి. అట్టి వారికి ఏ మాత్రం కూడా మరి వారు తప్పించుకోలేరు. సత్యములోకి వస్తేనే వారు తప్పించబడతారు. ఈరోజున ప్రార్థన చేద్దాం, సరి చేసుకుందాం. అయ్యో, ఎవరు మనల్ని తప్పించేవారు, ఎవరు మనల్ని తప్పించేవారు? ఆలోచన చేద్దాం. సరి చేసుకుంటే ప్రభు రక్షిస్తాడు. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయను గాక.